హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. చూస్తారు కదా, పొద్దున్నైతే అయింది. ఇక పిల్లల కోసం మార్నింగ్ లేచి వంటలు చేయాలి కదా, అందుకే ఇవాళ 5-5 నిమిషాలు అయిపోయి సింపుల్గా ఉండే పొంగనాలు అయితే చేస్తాను, కలర్ఫుల్ పొంగనాలు. దాంతోపాటు స్నాక్స్ కోసం నేనైతే పిల్లలకు స్వీట్ పొటాటోతో నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో ఫస్ట్ అయితే ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాం కదా, అది తీసుకున్నప్పటి నుంచి యూజ్ చేయలేదు. అందులో ఎయిర్ ఫ్రైయర్లో నేను స్వీట్ పొటాటోతో చిప్స్ చేసిన, మంచిగా వచ్చినాయి. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. అంతేకాకుండా తమ్నేల్ కూడా చదివారు కదా, ఎంత మంచిగా ఉందామన్నా నన్నైతే మంచిగా ఉంచుతలేరు, ఉండనిత్తలేరు. మా ఆయన నా అదృష్టమో ఏమో మరి, నాకు తెలిసి పెళ్ళైన 13 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు ఎంత మంచి పేరు తెచ్చుకుందామన్నా, ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత మంచిగా చూసుకున్నా లాస్ట్కి వచ్చేది ఇక చెప్పద్దు. ఏం పేరు వస్తుందంటే నేను నా నా పేరే అసలు నేను ఎప్పుడు గొడవ పెట్టుకునేదాన్ని, ఎప్పుడు చూడు మంచిదాన్ని కాదు, అబద్ధాల కోరు, అంటే మంచిగా చూసుకోదు, ఎవరిని ఇంటికి రానియదు, భర్తను మార్చేసింది, ఇలాంటి మాటలైతే నేను పడుతూనే ఉన్నా. కానీ ఈరోజు బాగా బాధపడ్డ ఒక బాధ ఉన్నది. అంతేకాకుండా ఇట్లా చెప్పడానికి రీజన్ ఏందనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే చూస్తారు కదా, ఒక బీట్రూట్ అయితే తీసుకున్నా, తీసుకొని దాని పొట్టు అయితే తీసేసి మంచిగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కడిగేసుకుంటాను. ఇంట్లోనే ఉప్మా రవ్వ ఎత్తాను, 2 కప్పుల ఉప్మా రవ్వ, 1 కప్పు బీట్రూటు, 1 కప్పు పెరుగు వేసుకొని మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మీరైతే తర్వాత ప్రాసెస్ అయితే చూడండి. అయితే ఒక 3 రోజుల కిందట, అంటే పోయిన శనివారం అనుకుంటా, పోయిన శనివారం మా తోడికోడలు, మా పెద్ద తోడికోడలు, అందరికంటే మేము నలుగురం కదా, నలుగురు తోడికోడలం కదా, అందులో పెద్ద తోడికోడలు మా ఇంటికైతే వచ్చింది. చూస్తారు కదా, ఉప్మా రవ్వ అయితే వేసుకుంటానా. నేను 2 కప్పులు వేసుకున్నా, ఇక్కడ ఒక కప్పు మిస్ అయింది, 2 కప్పులు వేసుకున్నా, ఒక కప్పు బీట్రూట్ అయితే వేసుకున్నా. మీరైతే చూసుకుంటా నా మాటలు అనుకుంటా సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే శనివారం రోజు మా పెద్ద తోడికోడలు అయితే మా ఇంటికి వచ్చింది. మా కోసం రాలేదు, మమ్మల్ని చూడడానికి కోసం అయితే రాలేదు. వాళ్ళ పెద్ద కొడుకు రంజాను తర్వాత వాళ్ళ హైదరాబాద్లో ఒక మదర్సలో అయితే వేసిర్రు చదివించడం కోసం. ఇక్కడే 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు చదవాలి వాడు. మీకు చెప్పినా కూడా పాతోళ్ళకే తెలుసు, కొత్తోళ్ళకే తెలియదు. చూస్తారు కదా, పెరుగు కూడా వేసుకున్నా. ఇదైతే మిక్సీ పట్టేసుకుంటా, మంచి కలర్ఫుల్గా కనబడుతుంది. అయితే వాడు అతను చదువుకోవడానికి పోయిండు, వాళ్ళ మా బావ వాళ్ళ కొడుకు. ఒక నెల అవుతుంది. ఆ నెలలో వాళ్ళు 3-4 సార్లు అచ్చుడు పోవుడు, ఆ అబ్బాయికి అక్కడ వెదర్ నచ్చక రావడం పోవడం అయితే చేసిండు. అట్లా అయితే ఉన్నది. ఆ నెల రోజులల్లో మేమే చూసుకున్నాం. అంటే మాకు దూరంగానే ఉంటాడు కానీ హైదరాబాద్లో ఉంటాడు కాబట్టి మేమే చూసుకుండు, మేమే ఏమైనా పైసలు ఉంటే అవసరం ఉంటే చూసుకుండు, తెచ్చుడు అవన్నీ ఉండే చేసినాం. మొన్న రీసెంట్గా కూడా అంతకుముందు మా మామయ్య కూడా వానికి కొంచెము బక్రీద్ ముందు వానికి కొంచెము హాలిడేస్ వచ్చినాయి, వానికి కొంచెం హెల్త్ బాగాలేదంటే మా మామయ్య వచ్చి వాళ్ళ కొడుకుని తీసుకొని కూడా పోయిండు, మనమని తీసుకొని కూడా పోయిండు. అప్పుడు మా ఇంటికి వచ్చి ఆ రోజు ఉన్నారు. నేను వండి పెట్టినా, చూసుకున్నా, అన్నీ చేసిన, అంత మంచిగానే ఉన్నది. చూస్తారు కదా, ఇక్కడైతే నేనైతే ఉప్మా రవ్వ అయితే మంచిగా బీట్రూట్ కలిపిన, పేస్ట్ అయితే ఇక్కడ ఉన్నది. ఇక ఇంట్లో అయితే మనం జీలకర్ర వేసుకుందాం. దాంతోపాటు పచ్చిమిర్చి, కరివేపాకు, మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. దాంతోపాటు సోడా, బేకింగ్ సోడా వేసేసుకొని పల్చగా మనమైతే బ్యాటర్ కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. అయితే అట్లా చూసుకున్నాం. చూస్తారు కదా, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకుంటాను, మీరైతే చూడండి. అయితే ఇక మొన్న రీసెంట్గా పోయిన శనివారం రోజు మొహర్రం అయింది కదా, ఆ మొహర్రంకి హాలిడేస్ ఇచ్చిర్రు. ఇక బక్రీద్ తర్వాత ఒక 10 రోజులు ఆడనే ఉన్నాడు. ఇక మొహరం హాలిడేస్ కూడా ఇచ్చేసిర్రు అని చెప్పి పోయిండు, అక్కడ ఉన్నాడు. ఇక మొన్న శనివారం అయితే వాళ్ళైతే హైదరాబాద్కి అయితే వచ్చిర్రు. హైదరాబాద్కి వచ్చిన విషయం మాకైతే తెలియదు. ఎవరన్నా ఇంటికి వస్తామంటే ఒక రోజు ముందో లేకపోతే ఒక 2 రోజుల ముందో ఫోన్ చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుందో, ఎవరింట్లో ఎట్లున్నదో అని తెలియదు కదా. కాబట్టి ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరికి ఖాళీగా అయితే ఉంటలేము, అందరం బిజీగా ఉంటాం కాబట్టి తమ్మునికి ఫోన్ చేసి, తమ్ముడు మేము ఇట్లా వస్తానం, మా పెద్ద కొడుకు, మా పెద్ద చిన్న కొడుకు, వదిన, నేను, ఇంకొక అబ్బాయి వస్తానము, వాళ్ళని మదర్స్లో దించడానికి వస్తానము, ఉంటాం ఒక 2 రోజులు ఉంటాం, 2 రోజులు అని చెప్పాల్సిన కూడా అవసరం లేదు. వస్తానమని ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే మన పనులు ఏమైనా ఉంటే అవి వాయిదా పెట్టేసుకొని వాళ్ళ కోసం అయితే మనము కేటాయిస్తాం కదా, ఒక అట్లయితే చేయాలి కదా. చూస్తారు కదా, ఇక్కడైతే బేకింగ్ సోడా, ఉప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీరా వేసుకొని మంచిగా నీళ్ళు కలుపుకోవాలి పల్చడి బ్యాటర్ లెక్క. వాళ్ళైతే మాకేం ఫోన్ చేయలేదు. ఫోన్ చేయకుండా వాళ్ళు శనివారం రోజు అయితే పొద్దున్న 4 గంటల ట్రైన్ ఎక్కిర్రు. పొద్దున్న 10 గంటలకు అట్లా 10:30 అయితే దిగిర్రు. వాళ్ళ అబ్బాయిని అయితే మదరసలో అయితే దించేసిర్రు. ఆ తర్వాత వాళ్ళ చిన్న కొడుకు, మా తోడికోడలు, మా ఆయన, అంటే మీకు తెలిసిందే కదా, మీకు మాకైతే నలుగురు తోడికోడలు అని చెప్పి మీకు తెలిసిందే కదా. ఈమె మా పెద్ద తోడికోడలు. ఈమె వాళ్ళ కొడుకు అసలు డ్రాప్ చేసిర్రు. ఇక మా చార్మినార్ దిగి అక్కడ షాపింగ్ అంతా చేసిర్రు. చేసేసి అంటే అప్పటి వరకు మాకు ఫోన్ చేయలేదు. మా ఆయనకైతే గప్పుడే ఫోన్ చేసిండు. ఆమె అయితే నాకు అసలు ఫోనే చేయలేదు. బక్రీద్లో పోయిన మాట్లాడిన మాట ఈ రోజు వరకు మళ్ళీ ఫోన్ చేసింది లేదు. ఆమె ఫోనే చేయదు. మళ్ళీ నేను పోయినప్పుడు నాతో మాట్లాడుతుంది అంతే. వాళ్ళ ఇంటికి పోయినా కూడా రిసీవింగ్ మంచిగా ఉండదు, చాయ్ పెట్టది, మాట ముచ్చట మాట్లాడది, గట్లయితే ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడైతే పల్చటి బ్యాటర్ లెక్క కలుపుకొని పెట్టుకున్నా. ఆ తర్వాత పొంగనాలు తీసుకుంటానా. బావ హైదరాబాద్ దిగిన తర్వాత బుక్ చేయడం కదా, కార్ బుక్ చేయడం కోసం మా ఆయనకైతే ఫోన్ చేసిండు. అప్పటి వరకు వాళ్ళు వచ్చే విషయం కూడా తెలియదు. హైదరాబాద్కి వస్తారు వాళ్ళ కొడుకును అదే డ్రాప్ చేయడానికి అని చెప్పి మాకు అసలు విషయమే తెలియదు. మా అత్త చేయలేదు. మా మామయ్య హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఫోన్ చేసిండ్రు. వాళ్ళు హైదరాబాద్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసిండ్రు. మా ఆయన మా మామయ్య కూడా గప్పుడే ఫోన్ చేసిండు. ఇక మా బావ ఫోన్ చేసి, అరే మేము అది ఓలా బుక్ చేయరా, ఇక్కడ ప్లేస్లో అది ఆగినామంటే సరే అన్న అని చెప్పి అన్నాడు. ఎవరెవరు వచ్చిర్రు అంటే వదిన వచ్చింది, ఇద్దరు కొడుకులు వచ్చిర్రు, వాళ్ళని డ్రాప్ చేసి షాపింగ్ చేసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోతాం రా అంటే, ఏం అట్టెట్లా పోతావు, సాయంత్రం వరకు చూద్దాంలే, మీద షాపింగ్ చేసుకోండి అని మా ఆయన అయితే అన్నాడు. మా ఆయన ఆఫీసులో ఉండే, ఇక బిజీగా అంతవరకు మాట్లాడిండు. వాళ్ళు కూడా కారు వచ్చుడుతోనే వెళ్ళిపోయారు. అంతవరకు అయితే జరిగింది. మేము అటు నుంచి అటు వెళ్ళిపోతాం షాపింగ్ చేసేయని మా బావ అయితే అన్నాడు. లేదు లేదు సాయంత్రం వరకు చూద్దాం, అప్పుడే ఎట్లెట్లా పోతారని మా ఆయన అన్నాడు. అప్పటి వరకు అంతవరకే మాట్లాడి నాకైతే ఫోన్ కూడా ఎవరు చేయలేదు. ఇక ఆ తర్వాత వాళ్ళు అయితే షాపింగ్ గీపింగ్ చేసుకున్నారు, లంచ్ చేసిర్రు. ఇక 5:30కు సాయంత్రం 5:30 అవ్వుడుతోనే ఇక మా ఆయనకైతే ఫోన్ చేసారు. చూస్తారు కదా, ఇక్కడైతే పొంగనాలు వేసేసుకుంటారా సింపుల్గానే. ఇక్కడ పుట్నాల చట్నీ కూడా చేసిన, అదైతే యాడ్ చేయలేదు. ఇక సాయంత్రం 5:30కు ఫోన్ చేసారు. ఫోన్ చేసిన వెంటనే అరే మీ ఇంటికి వస్తానమ్మరా, కార్ బుక్ చేయరా అని చెప్పి మా ఆయనకైతే ఫోన్ చేసారు. చేసుడుతోనే మా ఆయన అయితే సరే అన్న అని చెప్పి కార్ అయితే బుక్ చేసిండు. మా ఆయన 7 గంటలకు ఆఫీస్ నుంచి వచ్చిండు. వాళ్ళు 6:30కు మా ఇంటికి వచ్చారు. అచ్చుడితోనే కాళ్ళు మొఖాలు చేతులు కడుక్కున్నారు. కడుక్కొని చాయ్ అయితే పెట్టిన, మంచిగా చూసుకున్నా, మంచిగా మాట్లాడినా, అంత మంచిగా ఉన్నది. ఇక మా ఆయన వచ్చిన తర్వాత అన్న ప్లాన్ ఏంది, ఎటు పోతానం, ఏదన్నా బయటకు పోయేది ఉందా, రేపు ఆదివారం కదా మరి అని అంటే, లేదు లేదు నేను పోవుడే, పొద్దున్న 3 గంటలు లేవాలి, మేము పొద్దున పని ఉన్నది మాకు, రేపు పొద్దున్న 3 గంటలు లేచి మేము ట్రైన్కి పోవుడే, తిరుగుడు గిరుగుడు ఏం లేదు, షాపింగ్ గీపింగ్ అంతా అయిపోయిందని చెప్పి మా బావ అయితే అన్నాడు. అనుడుతోనే ఇక నేను సప్పుడు చేయలేదు. మా ఆయన అయితే అడుగుతోనే గట్ల అన్నాడు. ఇక మా వదినకైతే మంచి అచ్చుడితోనే చికెన్ తీసుకురమ్మన్నా, చికెన్ తీసుకొచ్చాడు. చికెన్ వండిన, తినేసినాం, పడుకున్నాం. ఇక మా బావను మా వదినను మా తోడికోడలు కూడా అన్న తర్వాత కూడా లేదు లేదు మా కొడుకు మదరసల చదువుడు ఉన్నది కాబట్టి పోవాల్సిందే, పని ఉన్నది అని చెప్పి అన్నారు. అయిపోయింది. ఇక శనివారం రోజు రాత్రి పడుకున్నారు. పొద్దున ఆదివారం రోజు 7 గంటలకి ఇంట్లోంచి బయలుదేరారు. ఇంతవరకు జరిగింది. చూస్తారు కదా, ఇక్కడ నేను మాటల మాటల పొంగునాలు అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలకైతే టిఫిన్ బాక్సులు ఇచ్చేసిన, మా ఆయన కూడా తినేసిండు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే శుక్రవారం కదా ఇల్లు అయితే తుడుచుకుంటానా, ఇక గిట్లయితున్నది. ఇక వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆదివారం రోజు అయితే పోయిర్రు. 12 వరకు దిగిర్రు. దిగుడుతోనే మా అత్తయ్య అయితే ఎంట్రీ చేసింది. ఏమైంది 2 రోజులు ఉంటానో గింత తొందరగా వచ్చినవేంది అన్నదట. అనుడుతోనే లేదు వాళ్ళు ఉండవని అనలేదు, వాళ్ళు ఏం మాట్లాడలేదు, మారిపోయారు అని చెప్పి ఇక నా గురించి మా ఆయన గురించి లేనిపోని విషయాలన్నీ కూడా ఇద్దరు కలిసి చెప్పిర్రట. ఆమె మంచిగా చూసుకోలేదు, తోడికోడలు మారిపోయింది, ఫస్ట్ లెక్క లేదు, ఉండమని అనలేదు, ఒక చికెన్ కర్రీ చేసి పెట్టింది, వేరే కర్రీ చేయలేదు, పిల్లలు కూడా ఉండమని అడగలేదు, నేను కూడా డ్రెస్ తెచ్చుకున్నా ఒకరోజు ఉందామని చెప్పి, కానీ వాళ్ళు ఉండమని అనలేదు అని చెప్పి నానా మాటలు ఆమెకి ఏమనిపించినాయి అనేది చెప్పేసిందట. చూస్తారు కదా గట్ల అవుతుంటుంది. ఇంటికి వచ్చిర్రు వాళ్ళు, మాకు అసలు మెసేజే పెట్టలేదు, అయినా కూడా మేము చూసుకున్నాం, తినిపించినాం, చేసినాం, ఉండమని అన్నాం, ఉండా అన్నారు. వాళ్ళకి పనులు ఉన్నాయని చెప్పి వచ్చిన వెంటనే తర్వాత ఇంటికి పోయిన తర్వాత నేను డ్రెస్సులు తీసుకొని పోయినా ఒక రోజు ఉందామని చెప్పి ఆమె అయితే ఉండమనలేదు అని చెప్పి నా గురించి గట్ల చెప్పారు. 2 సంవత్సరాల కిందట మా అత్త కూడా వచ్చింది. వాళ్ళ అవసరం కోసమే వస్తారు, నన్ను చూడడం కోసం కాదు, నా పిల్లల గురించి కాదు, నా ఆరోగ్యం మంచి లేనప్పుడు కాదు, అసలు నాకు ఫోనే చేయరు. వాళ్ళ అవసరానికి వస్తారు, ఉంటారు, 2-3 రోజులు ఉంటారు, చేసి పెడతా, చేసిన పేరు ఉండదు, పెట్టిన పేరు ఉండదు. నేను నన్ను పెళ్లి చేసుకుండేమో కానీ మా ఆయన కూడా బ్యాడ్ నేమే. ఎందుకంటే గిట్లయితే జరిగింది కదా. 2 సంవత్సరాల కిందట కూడా మా మామయ్య మా అత్తయ్య అత్తే గట్లనే చూసుకున్నా, నేను మంచిగా చూసుకున్నా. 3-4 రోజులు ఉంటే షుగర్ బీపీ ఉందని చెప్పి టైం టు టైం వండి పెట్టిన, టైం టు టైం మంచిగా పడుకోబెట్టిన, మంచిగా చూసుకున్నా. కానీ మా అత్తయ్య మాత్రం పని పని మనిషి కన్నా అధ్వానంగా చూసుకున్నది అని చెప్పి మా ఆయనకైతే చెప్పింది. ఒక 2 రోజుల కిందటనే ఫోన్ చేసింది. అంటే నేను హైదరాబాద్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఊరికి పోయారు కదా, ఊరికి పోయిన తర్వాత నువ్వు మీ పెళ్ళాంకి ఇట్లా చేసిందట కదరా, మీ పెళ్ళాంకి ఎప్పుడు చూడు ఎవరిని రానియది, మంచిగా చూసుకోదు, ఎవ్వరు రావద్దు, నువ్వు చిన్న వయసులో 15 సంవత్సరాలు లవ్ చేసినావు, బతకడం కోసం పెళ్లి చేసుకొని హైదరాబాద్కి పోయి ఉన్నావు, ఆడికి పోయినప్పటి నుంచి ఇక దాని పాటే పాడతాను, మా మా గోలే లేదు, అమ్మ ఉన్నదన్న విషయం మర్చిపోయినావు, అది ఇదని చెప్పి ఆమెకి ఎన్ని మాటలు రావన్నో ఎన్ని మాటలు మాట్లాడినో అన్ని మాటలు మాట్లాడింది. నేనైతే ఫోన్లో ఇన్నా, లౌడ్ స్పీకర్ ఆన్ చేసిండు, ఇన్నా. నా మనసుకైతే మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే నువ్వు లవ్ చేసుకున్నావు, నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, వెళ్ళిపోయావు, నన్ను చూసుకున్నది లేదు, నాకు తెచ్చింది పెట్టింది లేదని చెప్పి మా అత్తయ్య అయితే నానా మాటలు, పని మనిషి కన్నా అధ్వానంగా చూసుకున్నది మీ మీ పెళ్ళాం 2 సంవత్సరాల కిందట వచ్చినప్పుడు, ఇంకా మీ ఇంటికి వస్తానా, వచ్చిన ప్రతి ఒక్కరిని గట్లనే చూసుకుంటుంది అని చెప్పి నానా మాటలు అయితే నా గురించి అన్నది. నాకు మస్తు మనసుకు బాధ అనిపించింది. చూస్తారు కదా, మాటల మాటలు చెప్పడం మర్చిపోతానా. ఇక్కడ సాయంత్రం అయితే అయ్యింది. స్వీట్ పొటాటోతోని నేనైతే ఈరోజు చిప్స్ చేస్తాను. ఎయిర్ ఫ్రైయర్లో తెచ్చినప్పటి నుంచి ఎయిర్ ఫ్రైయర్ యూజ్ చేయలేదు, అందుకే ఇట్లా చేస్తాను. గిట్ల అవుతున్నది. అయితే గట్ల అన్నది. ఇక మా ఇంటికి పోయిన తర్వాత వాళ్ళు నా గురించి మా ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కొడుకులు, మా మామయ్య అందరూ కలిసి ఇక మా ఆయనకు ఫోన్ చేసి నానా మాటలు అన్నారట. ఆ విషయం నా దగ్గరికి అయితే రాలేదు, నాకు తెలియదు అన్నట్టుగానే ఉన్నా. ఎందుకంటే నాకు ఫోన్ చేసి అడిగింది లేదు, మా ఆయననే తిట్టిర్రు, నువ్వు గిట్ల చేసినావు, గట్ల చేసినావు, మారిపోయినావు, ఫస్ట్ లెక్క మాట్లాడలేదట, వాళ్ళు నుండు మనలేదట అని చెప్పి వాళ్ళైతే నానా మాటలు మా ఆయన అన్నారు. ఇక మా ఆయన అయితే మా అదృష్టమో దురదృష్టమో ఎన్ని చేసినా ఎంత చూసుకున్నా, నా భార్య చూసుకున్నా నేను చూసుకున్నా పేరే లేదు అని చెప్పి ఇక మా ఆయన అయితే అన్నాడు. ఇక మేము చెడ్డోళ్ళం అని చెప్పి మా ఆయన అయితే ఒక మాట అన్నాడు. చూస్తారు కదా, చిప్స్ అయితే మంచిగా కడిగేసుకున్నా, కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో 120 డిగ్రీస్ 10 మినిట్స్ అయితే పెడతాను. మంచిగా పర్ఫెక్ట్గా అయితే చిప్స్ వస్తాయి. గట్లయితున్నది. నిజంగా ఎంత మంచిగా చూసుకున్నా, ఎంత మంచిగా ఏం చేసినా, ఎంత మంచిగా ఉన్నా కూడా నాకైతే ఒకటే పేరు, ఎప్పుడు చూడు గొడవ పెట్టుకుంటుంది, ఎప్పుడు చూడు ఎవరిని రానియది, ఎవరి దగ్గరికి రానియది అని చెప్పి ఇంకా నానా మాటలు అంటూనే ఉంటారు. ఇక నాకైతే ఆ రోజు అంటే వాళ్ళ ఇంటికి పోయినా కూడా అక్కడ కూడా నన్ను గొడవ పెట్టుకుంటుంది, ఎప్పుడు చూడు లడాయి కావాలని చెప్పి మా మామయ్య అన్నాడు నన్ను ముఖం మీదనే. అప్పటి నుంచి మాట ముచ్చట మానేసిన మా మామయ్యతోని, మా అత్తయ్యతోని, అందరితోని ఎంత మాట్లాడినా గంతే మాట్లాడతా అన్నట్టుగానే ఉన్నా. ఇక ఈడికి నా ఇంటికి వచ్చినా కూడా నా ఎప్పుడు వచ్చిన ఇప్పుడు మా అత్త వచ్చి బదనాం చేసింది, సరిగా చూసుకోలేదని చెప్పి, పని మనిషికి అధ్వానంగా చూసుకున్నదని చెప్పి.
ఇప్పుడు ఈ మా తోడికోడలు వచ్చి ఇక నాకేం కూర పెట్టలేదు కదా, చికెనే వండింది, వేరే కూర వండలేదు, వండమని అనలేదు అని ఆమె బదనాం చేసింది. ఇక మా అక్క నాకు దాని జీవితం నాశనం కావడానికి కారణం నేనే అని చెప్పి బదనాం చేసింది. నిజంగా ఇరుగు పొరుగోళ్ళు, దోస్తులు కూడా నన్ను బదనాం చేసిర్రు. మరి నా మాటో నా ముఖమో మరి ఏమో అర్థం కాదు కానీ మరి నిజాలు మాట్లాడడం వల్ల ఇట్లా దుష్మని ఉంటారో, నిజాయితీగా ఉండడం వల్ల దుష్మన్ అవుతారో ఏమో కానీ నా జీవితంలో మాత్రం ఎప్పుడు చూడు ఒక్కరైతే నన్ను ఇష్టపడేటోళ్ళు లేరు, నాకు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు. నిజంగా నాకు అసలు సపోర్ట్ చేసేటోళ్ళు ఎవ్వరు లేరు. నన్ను నేను కరెక్ట్ అనేటోళ్ళు ఎవ్వరు లేరు. కరెక్ట్ అనకపోయినా పర్వాలేదు, నిజాన్ని నిజంగా చెప్పుకోవడం, నిజాయితీగా ఉండడం తప్పైపోయింది ఇప్పుడున్న జనరేషన్లో. చూస్తారు కదా, నేను మాటల మర్చిపోయినా చెప్పడం. ఇక్కడైతే ఆ పొటాటో చిప్స్ అయితే మంచిగా స్వీట్ పొటాటో చిప్స్ అయితే మంచిగా ఇట్లా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకుంటారా. ఆ తర్వాత మనము ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకొని పిల్లలకి ఇచ్చేస్తే హెల్తీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఇట్లానే కడిగేసుకొని. ఇట్లా అవుతున్నది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉండి ఒక 2-3 రోజులు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండేసి ముందుగానే మనకు మెసేజ్లు పెట్టేసి ఆ తర్వాత మంచిగా హ్యాపీగా ఉండి వెళ్ళిపోవాలి. కానీ వాళ్ళు ఉన్నది ఒక రోజు కూడా కాదు, ఆ ఒక 2, 3, 5, 6 గంటలు ఉన్నారు. 5, 6 గంటల్లే ఎంతగానో ఫైర్ చేసారు, నన్ను బాధ పెట్టేలా చేసారు. నాకు ఇప్పటివరకు ఆ విషయం తెలియదు. కూల్ వార్ అన్నట్టు ఇది. నాకు తెలియకుండా మా ఆయనతో చెప్పించుకొని మా ఆయనను అనడం అన్నట్టు, నీ భార్య వల్ల నువ్వు మారిపోయినావు అని చెప్పి. గట్లయితున్నది. ఇంట్లో మరి నేను చెడ్డదాన్నో, వాళ్ళు మంచోళ్ళు, లేకపోతే నేను అనడం తప్పు, మరి నాకైతే ఏం అర్థమవుతలేదు. నేను ఉండుమానే అన్నా, వాళ్ళు కూడా ఉండనన్నారు. మా ఆయన కూడా అడిగిండు, చేసి పెట్టినాం, అన్నీ చేసినాం, లాస్ట్కు ఏమీ చేయలేదు, ఏమి పెట్టలేదు అని పేరు వచ్చింది. నాకు ఇది అలవాటే. మా అక్కకు కూడా మేము చేసి పెట్టినాం. ఒకసారి మా అక్క మా ఇంటికి వస్తే అన్నీ చేసి పెట్టిన, లెగ్ పీసులు, చికెన్ పీసులు, లాలీపాపులు, బయట తీసుకుపోయి గప్చుప్పులు ఏమో ఏమో తినిపించాడు మా ఆయన. లాస్ట్కు పప్పుచారు పెట్టిందని చెప్పి మా అమ్మతో చెప్పుకొని అట్లా చేసింది. నిజంగా నా దురదృష్టమే, నేను ఎంత మంచిగా చూసుకున్నా లాస్ట్గా వచ్చే పేరు గింతే. అందుకే అనిపిస్తుంది నిజంగా పెట్టకుండా ఉండాలనిపిస్తుంది. కానీ ఆ మనసు అయితే లేదు కదా, పెట్టకుండా ఉండలేను కదా, పెడతా కాబట్టి ఇక అట్లయితున్నది. ఇక మనసుకైతే మస్తు బాధ అనిపించింది మా అత్తన్న మాటలు వింటే. నేను పని మనిషిగా అధ్వానాన్ని చూసుకున్నది, నీ జీవితంలో నీ ఇంటికి రాను, నీ నీ పెళ్ళం అట్లున్నది అని చెప్పి అనుడుతో నాకు మస్తు బాధ అనిపించింది. ఇట్లా మా అత్త అన్నది అన్న విషయం చెప్పుకోవడానికి కూడా ఒక్క పురుగు లేరు నాకు. ఇక గిట్లయితున్నది జీవితం. నిజంగా మంచోళ్ళకి ఎప్పుడు చెడే జరుగుతుంది అన్నది నిజమే. ఇక గిట్లయితున్నది. రేపటి మీద కలుస్తా మరి. ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.